Hi, hello, welcome to Post360. నేను మీ మురళీ రపల్లి. harsha sai కేసులో చాలా చాలా ట్విస్టులతో పోతూ ఉంది. ఏదో ఏదో అవుతుపోతుంది. harsha saiని ఏదోదో చేసేస్తారు. Harsha Sai game over, chapter close, చాలా కేసులు పడినాయి అనేసి చాలా చాలా జరిగినాయి. బట్ ఇప్పుడు harsha sai తన దగ్గర ఉన్నటువంటి ఒక ఆడియోని బయటకు వదలటం జరిగింది. ఆ ఆడియో వింటే బుర్ర పాడైపోతుంది మనకి. ఎందుకంటే ఆ అమ్మాయి ఎవరైతే కేసు పెట్టిందో తనే harsha saiకి ప్రపోజ్ చేస్తూ చేస్తూ, నీ ఒక బోరింగ్ పర్సన్, అన్నీ నేనే చెప్పాలి, నేనే నీకు ప్రపోజ్ చేయాలి, అసలు నాపై నీకు ప్రేమ ఉందా, నన్ను ప్రేమించవా, ఆ ఫీలింగ్ నీకు కలగట్లేదా, అసలు ఎలా అసలు ఏం మాట్లాడుతుంది, అసలు అమ్మాయిలంతా ఏదో అనుకుంటున్నావు, నేను అలా కాదు, నేను చాలా ఓపెన్ టైపు, ఇలా చాలా మాట్లాడింది. ఆ ఆడియో ఒకసారి మీరు వింటే మీకు మైండ్ బ్లాక్ అయిపోవడం 100% కన్ఫర్మ్. ఒకసారి ఒక ఇన్నోసెంట్ పైన కేసు పెట్టే ముందు ఆలోచించాలి. ఎందుకంటే అతనుకున్న క్రెడిబిలిటీ, మంచి పేరు, తను చేసిన మంచి పనులు, అతనికి ఒక డిగ్నిటీ ఉంటుంది. వాటన్నిటినీ కూడా జస్ట్ ఒక కేసు పెట్టి సమూలంగా నాశనం చేద్దామని ఆలోచించడం అనేది చాలా చాలా తప్పు. harsha sai విషయంలో ఈ అమ్మాయి చేస్తుంది అదే అనిపిస్తుంది. ఒకసారి మీరు ఈ ఆడియో వినండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది.
అండ్ ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే, అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే, అమ్మ గుర్తుపెట్టుకో, ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకో పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఒకడు ఉంటాడు.
ఓకే. కాదు మీరు హ్మ్.
నేను ఆ మూర్ఖత్వం ఎప్పటికీ చెయ్యను, నాకు అవసరం లేదు. అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం, అవసరం, అవకాశం, కారణం, ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో, the world is round, the situation is round, everything will come and end there only.
హ్మ్.
I will never initiate a thing which did not start from love and did not end on love. Which a mistake I made when you said you never had love, I had to stop there. I did not stop. Where it end? On no love only it ended.
ఇప్పుడు యూట్యూబ్
నీకు ప్రేమ లేనప్పుడు కాదు, నీకు ప్రేమ లేనప్పుడు ఓకే కాదు, నువ్వు నాకు క్లారిటీగా చెప్తావు, నీకు ప్రేమ లేదు, నేను ఎవరిని ప్రేమించను అని చెప్పేసుకుని ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను. నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఆ! నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా!
నేను నీకు ఒక్కటి కాదు 10 చెప్పాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
అలా కాదు. ఆ!
If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే యూల్ బి లైక్ నో, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that.
ఉమ్.
But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత రసికరాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనుషులు లేదా?
అలా ఏం లేదు కానీ.
మరి ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు చేద్దాము, ఇప్పుడు ఏంటి?
ఏంటి పరిస్థితి? harsha sai కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ harsha sai మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరీ విశ్వామిత్రుడు, ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది. అవును మరి, you are telling it on my face. సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే భయ్యా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే వయసు కూడా పోతుంది. Sorry, I my loud. ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా. చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే ఇంకేది.
మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను. ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను బ్లాంక్ like మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ. అలా కూడా కాదు that you start feeling raunchy, you start feeling excited, start feeling నాకు చేయాలని ఉంది, అవన్నీ కూడా ఉండవు మన దగ్గర. And you'll be like, I'm very boring person, very very boring person. అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి, ఓకే నాకు అర్థమైపోవాలి. And I'm dealing with a very boring person, so that నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ అక్కడి నుంచి వస్తుంది, దానికి కౌగిలిస్తాను, నీకు దగ్గర తీసేసుకుంటాను, నీకు ముద్దు పెట్టేస్తాను, అవన్నీ ఏమి ఉండవు. నాకు తెలుసు, నాకు తెలుసు. क्या चाहते हो तुम, बताओ मुझे, बताओ तुम्हारे मन में क्या चल रहा है, कुछ तो बोलो।
ఆఫ్ ఆల్
ఎన్నిసార్లు అడగాలి ఒకటే విషయాన్ని?
ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి?
కాదు కాదు, ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి ఒకే ఒక విషయాన్ని?
నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా?
4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేదా చెప్పు?
ఉమ్, ఆ?
నేనేమంటున్నాను, ఏమి ఇస్తున్నావు ఈ సంబంధాన్ని
సో విన్నారు కదా, టోటల్గా విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది? harsha sai తప్పు చేశాడా? ఆ అమ్మాయే వెంటబడిందా? ఒప్పుకోకపోయేసరికి ఇటువంటి కేసు బ్లాక్మెయిల్ చేయడానికి పెట్టిందా? నిజంగా అంతా ఒప్పుకునేటట్లయితే ఇంత ప్రాధేయపడే అమ్మాయి harsha సాయిని అడగవలసిన అవసరం ఏంటి? తను నో చెప్పాడని తను చాలా డిగ్నిటీగా నో చెప్పలేక ఎస్ చెప్పలేక అలా హోల్డ్ అయి ఉన్నా కూడా ఆ అమ్మాయి ఎంత ప్రొవోకేట్ చేస్తుందంటే అంత మామూలుగా కాదు. అసలు ఎంత బాగా మాట్లాడి నేను ఇది నువ్వంటే నాకు ఇంత ఇష్టం అని చెప్తూ ఉంది. సో ఓవరాల్గా మీ వ్యూవర్స్కి చెప్పాల్సింది ఒకటే, నిజానిజాలు తెలియాలంటే సాక్ష్యాలు మీ దగ్గర ఉండాలి. మీరు ఏం చేసినా కూడా ఒకటో రెండో సాక్ష్యాలు మీతో పెట్టుకోండి. లేదంటే మిమ్మల్ని నడి రోడ్డు మీదకి ఈడ్చి మీ బట్టలతో సహా మీ పరువు ప్రతిష్టలను కూడా నడి రోడ్డుకి ఈడ్చగల శక్తి ప్రతి ఒక్కరికి ఉంది. జాగ్రత్తగా ఉండండి, ఇటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఇటువంటి కేసులు పెట్టినప్పుడు మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మీ దగ్గర ఆయుధాలు సిద్ధం చేసుకొని పెట్టుకోండి. So I'm Murali signing off. Thank you for watching this video. Thank you so much.